హైదరాబాద్ ప్రజాభవన్ లో సింగరేణి సంస్థ చైర్మన్ అండ్ ఎండీ నల్లూరు బలరాం ఆధ్వర్యంలో రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం కార్యక్రమం జరిగింది. సివిల్స్ మెయిన్స్ కు ఉత్తీర్ణులైన 175 మందికి ఒక్కొక్కరికి 1 లక్ష ప్రోత్సాహక సహాయం అందించారు. గత సంవత్సరం సివిల్ సర్వీసెస్ లో ఎంపికైన 10 మందిని సన్మానించారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు పొన్నం ప్రభాకర్, కోమటిరెడ్డి వెంకటరెడ్డి సహా పలువురు ప్రజాప్రతినిధులు, అభ్యర్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఇంజనీరింగ్ పాస్ అవుట్ అయిన తర్వాత జాబ్ రావాలని మా దగ్గరికి ఎన్నో వేల మంది వస్తుంటారు. మేము అపాయింట్మెంట్ ఇప్పిస్తాం, ఇంటర్వ్యూ ఇప్పిస్తే కానీ ఇంటర్వ్యూలో సెలెక్ట్ కాలేకపోతుంది. ఎందుకంటే రూరల్ సైడ్ లో ఉన్న వాళ్ళకు స్పోకెన్ ఇంగ్లీష్ స్కిల్స్ లేకపోవడం, అకాడమిక్ లో పర్సంటేజ్ ఉన్న జాబ్స్ రాకపోవడం, ఎంతో కష్టపడి అమెరికా వెళ్ళినా అక్కడ కూడా పరిస్థితులు ఇబ్బందులు పడుతూ చూసి మా ప్రభుత్వం నూతన విద్యావిధానం తీసుకొచ్చి మా డిప్యూటీ సీఎం, మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆలోచించి 20,000 కోట్లతోని చిన్నతనం నుంచే యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్.
విద్య లేదా ఉపాధి అవకాశాలు ఈ ప్రభుత్వం అందరికంటే ముందుంటుంది, ప్రోత్సహించే అంశంలో అనేటువంటి ఆలోచనతోటి ఈ కార్యక్రమం చేసుకుంటున్న సందర్భంగా మీ అందరికీ శుభం జరగాలి. తప్పకుండా మీరు ఆకాంక్షిస్తున్న గోల్ను సాధించాలి. ఆ సాధించే దానిలో మీ అందరికీ మా తరఫున, ఎందుకంటే వయసులో కానీ ఇతరత్ర అన్ని చిన్ననే కాబట్టి తప్పకుండా మీ అందరికీ కూడా ఆశీర్వచనం.
యూపీఎస్సీ పరీక్షకు ప్రిపేర్ అయ్యి తద్వారా ఈ సమాజానికి సేవ చేయాలనేటువంటి ఆలోచనతో తయారయ్యి ఈరోజు పరీక్షకి సిద్ధమవుతున్నటువంటి 178 మంది మీ అందరూ కూడా నా హృదయపూర్వకమైన అభినందనలే కాకుండా మీరంతా విజయం సాధించాలని మనస్ఫూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రగాఢంగా కోరుకుంటున్నాను.
ఈ రాష్ట్రం నుంచి ప్రతి ఒక్కరు చదువుకునే ఉన్నత స్థాయిలో వారికి రావడానికి పూర్తి స్థాయిలో ప్రోత్సహించే భావనలో మేము చేస్తా ఉన్నాం. ఇప్పుడు పెద్దలు చెప్తాను, పోయినసారి సుమారుగా 150 మందికి ఇస్తే దాంట్లో 10 మంది వరకు ఐఏఎస్ అయినారు, ప్రతి వారు ఇంకా వేరే అధికారులు అయినారు. ఈసారి సుమారుగా 200 మందికి ఇచ్చే కార్యక్రమంలో నేను మనస్ఫూర్తి కోరుకుంటాను. మీరందరూ అత్యున్నత స్థాయిలో ఖచ్చితంగా.